నమస్తే, నేను Srikanth Sharma, Hindu Dharma Chakram ఛానల్కి స్వాగతం. సనాతన ధర్మ విషయాల కోసం, ఆధ్యాత్మిక సమాచారం కోసం Hindu Dharma Chakram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైనటువంటి రామేశ్వర క్షేత్రం సాక్షాత్తు రాముల వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటి శివాలయం అది. ఈ మధ్య కాలంలో ఈ రామేశ్వర జ్యోతిర్లింగాన్ని ప్రతిష్ఠించింది రాముడు కాదు, ఇది మానవ నిర్మితమైనటువంటిది అనేటువంటి వార్తలు మనము సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇందులో ఇది ఎంతవరకు నిజము, ఇందులో వాస్తవాలు ఏమిటి, అవాస్తవాలు ఏమిటి, అన్ని ఆధారాలతో సహా మహేష్ శర్మ అనేటువంటి ఒక సోదరులు చేసినటువంటి వీడియో ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. పూర్తిగా చూడండి.
మిత్రులందరికీ నమస్కారం. ఈ మధ్య రామేశ్వరం ఆలయం యొక్క ప్రతిష్ట గురించి చాలామందికి సందేహాలు కలుగుతూ ఉన్నాయి. చాలా సంతోషం. ఈశ్వరుని యొక్క విషయం తెలుసుకోవాలనేటువంటి తపన వారిలో కలగడం చాలా ముదావహం. రామేశ్వరాలయం రామచంద్రమూర్తి వారి చేత ప్రతిష్ఠితమైనటువంటిది కాదు అని మనకు ఫేస్బుక్ మాధ్యమాల లోపట కనబడుతున్నటువంటి, వినబడుతున్నటువంటి అంశం ప్రస్తుతం. అయితే వాస్తవం ఏమిటి? సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి ద్వాపరే ద్వాపరే విష్ణు వ్యాసరూపీ సనాతన, ప్రతి ద్వాపరయుగంలో తానే స్వయంగా వచ్చి వేదాన్ని శాఖోపశాఖలుగా విభజన చేసి వేదసారాన్ని అష్టాదశ పురాణాలుగా తానే స్వయంగా వచ్చి రచిస్తానని చెప్పి ఈ ద్వాపరంలో కూడా కృష్ణ ద్వైపాయనుడిగా వచ్చి వేద విభజన చేసి వేదవ్యాస స్థానాన్ని అలంకరించినటువంటి శ్రీమన్నారాయణమూర్తి అందించినటువంటి 18 పురాణాలలో రామచంద్రమూర్తి వారి యొక్క విషయాన్ని కూడా వారు స్పృశించి ఉన్నారు. వాల్మీకి మహర్షి రామచంద్రమూర్తి వారి యొక్క చరిత్రను పరిపూర్ణంగా లోకానికి అందించలేదు. కారణం, వారి యొక్క రచనా విధానం మనం అర్థం చేసుకుంటే రావణ వధ అనేటువంటిది దృష్టిలో పెట్టుకొని కథాభాగాన్ని తీసుకుని వెళ్ళినట్టుగా కనబడుతుంది. రామచంద్రమూర్తి వారి యొక్క బాల్యాన్ని చాలా క్లుప్తంగా వాల్మీకి మహర్షి మనకు అందించారు బాలకాండలో.
ఊన షోడశ వర్షోమే, 16 ఏళ్ల రామచంద్రమూర్తి వారి యొక్క బాల్యంలో ఉండేటువంటి విశేషాలన్నింటినీ కూడా వాల్మీకి మహర్షి విపులంగా ఎక్కడా వర్ణించలేదు. అలా చాలా విషయాలు, రామచంద్రమూర్తి వారి యొక్క వివాహం ఎప్పుడు జరిగింది, పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది, ఇట్లా కాల నిర్ణయాదులు కూడా ఎక్కువగా వారు స్పృశించలేదు. వారి యొక్క రచనా విధానం, వారు ఎన్నుకున్నటువంటి లక్ష్యం ఆ రకంగా ఆ కాలానుగుణంగా వారి యొక్క రచనా విధానం కొనసాగింది. తర్వాత వచ్చినటువంటి జగద్గురు వేదవ్యాసుల వారు రామచంద్రమూర్తి వారి యొక్క విషయాలన్నింటినీ కూడా తమ పురాణ రచన లోపట స్పష్టంగా వివరించి ఉన్నారు. కాబట్టి అనుక్తం అన్యతో గ్రాహ్యం, ఒక దగ్గర చెప్పనటువంటి విషయాన్ని ఇంకో గ్రంథం ద్వారా పరిశీలించి తెలుసుకోవాలి అని చెప్పి పెద్దల సంప్రదాయం. రామచంద్రమూర్తి వారి చేత ప్రతిష్ఠితమైనది కాదు ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక క్షేత్రమైన రామేశ్వరం అని ఇప్పుడు మనకు వినబడుతున్నటువంటి మాట. కానీ రామచంద్రమూర్తి వారే స్పష్టంగా లింగ ప్రతిష్ఠ చేసి ఉన్నారు. దానికి జగద్గురు వేదవ్యాస ప్రోక్తమైనటువంటి వచనమే మనకు ఆధారం. సీతా సౌమిత్రి సహిత సమారుహ్య చ పుష్పకం తథా అభిషించ రాజానం లంకాయాంచ విభీషణం కపిసేనా వృతో రామో గంధమాదనం అన్వగాత్. విభీషణుడి యొక్క పట్టాభిషేకమైన తర్వాత పుష్పక విమానం అధిరోహించి మళ్ళీ అయోధ్యకు వెళ్ళేటువంటి తిరుగు ప్రయాణంలో శ్రీరామచంద్రమూర్తి వారు సీతాసమేతంగా లింగ ప్రతిష్ఠ చేసి ఉన్నారు. తతో రామో మునీన్ ప్రాహ ప్రణమ్య చ కృతాంజలి. లింగ ప్రతిష్ఠ చేయాల్సిన అవసరం ఏమి ఏర్పడ్డది అంటే, తాను బయలుదేరేటువంటి సమయంలో రావణ వధ తర్వాత సమస్తమైనటువంటి మునులంతా రామచంద్రమూర్తి వారి దగ్గరికి వచ్చారు. వచ్చినటువంటి సందర్భంలో రామచంద్రమూర్తి వారే స్వయంగా ప్రశ్నించి ఉన్నారు. రావణస్య వధాత్ విప్రాహ యత్ పాపం మమ వర్తతే తస్య మే నిష్కృతిం బ్రూత పౌలస్త్య వధజస్య హి.
రావణుడి యొక్క వధ చేసి ఉన్నాను కదా, అందులో యస్మాత్ బ్రహ్మణ్య దేవోహం విప్రాన్ బేజే సదా, నాకు బ్రాహ్మణ భక్తి మెండుగా నిండుగా ఉన్నది అని చెప్పి ఒక కీర్తి ఉన్నది. కానీ ఇప్పుడు బ్రహ్మహత్య మహాపాతకం వచ్చింది, దీన్ని ఎట్లా తొలగించుకోవాలి, దానికి ఉపాయం చెప్పండి అని చెప్పి రామచంద్రమూర్తి వారు ప్రశ్నిస్తే సమస్తమైనటువంటి మునులంతా కూడా, అగస్త్యాది మునులంతా కూడా, అక్కడికి చేరినటువంటి మునిమండలం అంతా కూడా స్పష్టంగా వారు ఉపాయం చెప్పి ఉన్నారు. సర్వలోకోపకారణార్థం కురు రామ శివార్చనం శివలింగ ప్రతిష్టాంత్వం లోకసంగ్రహ కామ్యజ కురు రామ దశగ్రీవ వద దోషాపనుత్తయే తవ నామ్నా త్విదం లింగం లోకే ఖ్యాతిం సమశ్నుతాం ఇదం రామేశ్వరం లింగం ఖ్యాతం లోకే భవిష్యతి. రామప్రభో, శివార్చన శివలింగ ప్రతిష్ఠ చేసినట్టయితే ఆ బ్రహ్మహత్య మహాపాతకం అనేటువంటిది తొలగిపోతుంది అని చెప్పడంతో సీతా సమేతుడైనటువంటి రామచంద్రమూర్తి వారు ఆ లింగ ప్రతిష్ఠ చేసి ఉన్నారు. కేవలం లింగ ప్రతిష్ఠే కాదండి, తదగ్రే నందికేశంచ స్థాపయామాస రాఘవః ఈశ్వరస్య అభిషేకార్థం ధనుష్కోట్యాథ రాఘవః ఏకం కూపం ధరాం భిత్వా జనయామాస వై ద్విజాః తస్మాత్ జలం ఉపాదాయ స్నాపయామాస శంకరం కోటితీర్థమితి ప్రోక్తం తత్తీర్థం పుణ్యముత్తమం. నందీశ్వరుడు యొక్క ప్రతిష్ఠ చేసి ఉన్నారు. అంతేకాదు, రామచంద్రమూర్తి వారు సాక్షాత్ యొక్క శివుడి యొక్క అర్చన కోసం ఒక బావిని కూడా తవ్వించి ఆ బావిలోంచి జలాన్ని తీసి తానే ప్రథమంగా అభిషేకం చేసినట్టుగా స్పష్టమైనటువంటి వచనం మనకు కనబడుతుంది. అంతేకాదు, దానికి స్పష్టమైనటువంటి ముహూర్తం కూడా వేదవ్యాసుల వారు మనకు సప్రమాణంగా చెప్పి ఉన్నారు. జానక్యా యత్ కృతం లింగం సైకతం లీలయా విభో తత్ లింగం స్థాపయిత్వాద్య మహాలింగం అనుత్తమం శ్రుత్వా ఏతత్ వచనం రామో జానక్యా సహ సత్వరం మునిభిః సహితః ప్రీత్యా కృత కౌతుకమంగళః జ్యేష్ఠమాసే సితే పక్షే దశమ్యాం బుధహస్తయోః గరానందే వ్యతీపాతే కన్యాచంద్రే వృషే రవౌ సేతుమధ్యే మహాదేవం లింగరూప ధరం హరం ఈశానం కృత్తివసనం చంద్రకళావతంసకం రామో వై స్థాపయామాస శివలింగం అనుత్తమం లింగస్థం పూజయామాస రాఘవః సాంబమీశ్వరం. జ్యేష్ఠమాసం శుక్లపక్షం దశమీ తిథి బుధవారం హస్తానక్షత్రం హర్షణయోగం వ్యతిపాతకరణం చంద్రుడు కన్యారాశిలో ఉండగా, రవి వృషభ రాశిలో ఉండగా రామచంద్రమూర్తి వారి చేత రామలింగ ప్రతిష్ఠ జరిగింది. ఇది సుస్పష్టమైన వేదవ్యాసుల వారి యొక్క వచనం. అంతేకాదు, రామలింగ ప్రతిష్ఠ జరిగిన తర్వాత సమస్తమైనటువంటి మునులు అందరూ కూడా స్తోత్రం చేసి ఉన్నారు. ఆ స్తోత్రాలు కూడా చక్కగా వివరించి ఉన్నారు. రామః ప్రతిష్ఠితే లింగే తుష్టావ పరమేశ్వరం లక్ష్మణో జానకీ సీత సుగ్రీవాద్యాః కపీశ్వరాః బ్రహ్మ ప్రభృతయో దేవాః కుంభజాద్యాః మహర్షయః అస్తువన్ భక్తి సంయుక్తాః ప్రత్యేకం రాఘవేశ్వరం. అంటే ఇంతమంది సాక్షులుగా ఉండగా రామేశ్వరుడి యొక్క దివ్యమైన ప్రతిష్ఠ జరిగింది. బ్రహ్మాది దేవతల యొక్క సాక్షిగా అగస్త్య, సుతీక్ష్ణ, విశ్వామిత్ర, వశిష్ఠ, అత్రి, అంగిరస, గాలవ, గౌతమ, శతానంద, భృగు, కుత్స, కాశ్యప వీళ్ళందరూ కూడా స్తోత్రం చేసినట్టుగా స్తుతి పాఠాలు కూడా మనకు వేదవ్యాసుల వారు అంత చక్కగా వివరించి ఉన్నారు. కాబట్టి రామచంద్రమూర్తి వారు అయోధ్యకు తిరుగు ప్రయాణంలో వెళ్తూ నేరుగా రామాయణంలో చెప్పినట్టుగా నేరుగా కిష్కిందకే వెళ్లకుండా మధ్యలో ఆ సేతు స్థానంలో ఆగి సీతా సమేతంగా రామచంద్రమూర్తి వారు లింగ ప్రతిష్ఠ చేసి ఉన్నారు. తతో రామో మునీన్ ప్రాహ ప్రణమ్య చ కృతాంజలి. ఈ రకంగా రామచంద్రమూర్తి వారు సుస్పష్టంగా మనకు స్పష్టమైనటువంటి వచనాలు కనబడుతున్నాయి. దర్శనాదేవ మర్త్యానాం అమరత్వం ప్రయచ్చతి సేతో సందర్శనం పుణ్యం మిత్ర రామేశ్వరో విభుః. రామేశ్వరుడు యొక్క దర్శనం చేస్తే చాలు మహాపుణ్యప్రదంగా చక్కగా సుస్పష్టమైనటువంటి వచనాలు ఇంత చక్కగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి శ్రీరామచంద్రమూర్తి వారి చేతనే ప్రతిష్ఠితమైనటువంటిది రామేశ్వరలింగం. స్వస్తి.
చూశారు కదా, ప్రతి విషయానికి కూడా సదరు సోదరులు అన్ని ఆధారాలతో సహా ఇది సాక్షాత్తు రాముల వారి చేత ప్రతిష్ఠింపబడినటువంటిది అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఇది రామేశ్వర జ్యోతిర్లింగం గురించి, రాముల వారు ప్రతిష్ఠించినటువంటి రామేశ్వర లింగం గురించినటువంటి సంపూర్ణ సమాచారం. దీని మీద మీ అభిప్రాయాలు ఏమిటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.